ఒక మగ పిచ్చుక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఒకే ఒక ఆడపిచ్చుకతో కలిసి తిరుగుతుంది అంటండి life long, eighty five percent. So ఏంటంటే ప్రేమ, దాంపత్య జీవితం, ఆ ఫ్యామిలీ సెటప్ అనేది పిచ్చుకల్లో ఎక్కువ ఉందని చెప్పి నేను చదవటంలో నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే ఈ సెల్ యుగంలో పిల్లలకి టైంపాస్ లేదు. వాళ్ళకి చాలామంది ఇప్పుడు పుట్టిన పిల్లలకి పిచ్చుకలు అంటే ఏంటో కూడా తెలియదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలాంటివి చూసినప్పుడు నేచర్తో ఒక కనెక్ట్ అవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే పిచ్చుకలు చూసి వాళ్ళు కాస్త టైం ఆడుకోవడానికి, మానసిక ఉల్లాసానికి, లేకపోతే కంటికి మంచి రిలాక్సేషన్ అవ్వచ్చు. ఆ సౌండ్స్ కూడా సూపర్ సౌండ్స్ అండి. యాక్చువల్గా నేచర్ సౌండ్, బర్డ్ సౌండ్స్ చాలా మంచివి. ఏంటంటే మనకి ఒక హ్యాపీనెస్ ఇస్తుందండి. సో అలాంటి హ్యాపీనెస్ ఇవ్వడానికి కూడా ఇది పనిచేస్తుంది. సెల్ నుంచి డిస్ట్ పిల్లల్ని డిస్ట్రాక్ట్ చేయడానికి ఇది మంచిది. ఇంకో విషయం ఏంటంటే మనం ఏంటంటే పెద్ద పిచ్చుక ఏం చేస్తుందంటే చిన్న పిచ్చుకకి ఈ ధాన్య గంజిని తీసుకొచ్చి ఫీడ్ చేస్తుంది. తల్లి ప్రేమ, ఈ తల్లి ప్రేమ అనే కాన్సెప్ట్ని పిల్లలకి నేరుగా మనం చూపించి ఎక్స్పీరియన్స్ చేయించడానికి ఇది మంచి అవకాశం. ఏమంటారు ఒకసారి ఆలోచించండి. ఈరోజు పిల్లలు సెల్కి హుక్ అయిపోయిన పిల్లలకి ఆ మానవ సంబంధాలు, లేకపోతే ప్రకృతిలో ఉండే ఆ ప్రేమ ఆప్యాయత అనేది నేర్పించడానికి ఇది మంచి ఎగ్జాంపుల్. మన ముంగిట్లోనే పిచ్చుకలు తిరిగినప్పుడు ఆ సౌండ్ కూడా బ్యూటిఫుల్ సౌండ్స్ అండి. యాక్చువల్గా ఈ సౌండ్స్ వల్ల ఏమవుతుందంటే మనకి మానసిక ఉల్లాసం, అదేవిధంగా మన సెల్కి అడిక్ట్ అయిపోయి ఉన్నాం కదా, ఆ సెల్ స్క్రీన్ నుంచి బయటికి రావడానికి కూడా చాలా మంచి ఉపయోగకరమైన ఒక ప్రాసెస్ అండి. మళ్ళీ బ్యాక్ టు నేచర్, నేచర్కి మనం కనెక్ట్ అవటం. ఒకటి ఆలోచించండి, మనం ఎన్ని అంతస్తులు కట్టుకున్నా, ఎంత కాంక్రీట్ బిల్డింగ్స్ కట్టుకున్నా నేచర్తో కనెక్ట్ లేకపోతే మన జీవితం జీరో అయిపోతుంది అండి. ఈరోజు పొల్యూషన్, రేడియేషన్ ఇలాంటివన్నీ పెరిగిపోవడంతో మనం నేచర్ చాలా దూరంగా ఉంటున్నాం. ఈరోజు టెక్నాలజీ కూడా బాగా డెవలప్ అయిపోయింది. సో అలాంటి తరుణంలో ఇలాంటి చిన్న చిన్నవి అనమాట, చిన్న చిన్న అడుగులు ప్రకృతి వైపు వేసినట్లయితే ఎంత బాగుంటుంది.
అసలు ఏంటండి ఇది యాక్చువల్‌గా?
ఇది పిచ్చుకలకండి పుణ్యం గురించి కడతారు సార్.
ఆ!
పిచ్చుకలు నశించిపోతున్నాయి కదండి. ఇది మనం కడటం వలన అనేక పిచ్చుకలు, ఒకప్పుడు పిచ్చుకలు ఉండేవి కదండి కరోనాకు ముందు. కరోనా తర్వాత అందరూ కడుతున్నారు సార్. ఇవి ప్రతి ఇంట్లో పిచ్చుకలు ఉన్నాయండి. ఒకప్పుడు పిచ్చుకలు అసలు కనపడేవి కదండి. ఇప్పుడు చూడండి చెట్ల మీద బోల్డు పిచ్చుకలు అండి.
ఆ!
ఇది తిండి పెడతాం వల్ల వాటికి మేత వచ్చి పిల్లల్ని గుడ్లు పెట్టి పిల్లల్ని పెట్టి వాటి పిచ్చుకలు అలాగా తిరుగుతున్నాం ఇది కట్టడం వల్ల పుణ్యం అండి, పుణ్యం కదండి.
ఒక పు ఒక పుణ్యం అంటారిది. ఆ!
మరి మన ఖర్చుతో పోల్చుకుంటే బోల్డు బోల్డు ఖర్చు పెడుతుంటారు మనం, దాంతో పోల్చుకుంటే ఇది మనకు పుణ్యం అండి.
ఆ!
ఒక హోటల్కి వెళ్తే వెయ్యి రూపాయలు అవుతుంది సార్.
ఆ!
ఇదే మూడు వందలు రెండు వందల యాభై పెట్టి కడితే మనకి ఎంత పుణ్యం అండి అది. అది మన పిల్లల పిల్లల్ని కాపాడుతుందని మనం చేసే పుణ్యం.
ఎన్నాళ్ళుంటదండిది?
ఇది ఇంచుమించు పక్షులు ఫస్ట్ సారి అయితే ఒక మూడు నెలలు రెండు నెలలు ఉంటుందండి. తర్వాత నుంచి అలవాటు అయిపోతుంది కదండి, నెలకి తినేస్తాయండి. ఫస్ట్ సారి బే తినమండి, అలవాటు అవ్వాలి కదండి, బాగా వస్తాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి పొలోమని తింటాయి.
ఓకే. ఆహ్, ఎంతకమ్ముతున్నారిది?
ఇదండి అమ్ముతామంటే మూడు వందలండి, రెండు వందల యాభై అండి అలాగా.
ఆ!